హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బకెట్లలో మిరప మొక్కలు నాటుకుందాము. ఫస్ట్ టైం అండి మన గార్డెన్లో ఫస్ట్ టైం నాటుతున్నాను మిరప మొక్కలు. ఇంతవరకు నాటలేదండి. లాస్ట్ ఇయర్లో మాత్రం రెండు మొక్కలు నాటాను. పర్వాలేదండి, కొంచెం బాగానే కాసాయి, కొంచెమే వచ్చాయి. ఈసారి కొంచెం ఎక్కువ మొక్కలు నాటుదాము, ఎలా వస్తాయో చూద్దాము. ఆల్రెడీ మిరప నారు పోసామండి, కుండీ నిండా పోసాము, సగానికే వచ్చాయి, ఈ ఆఫ్ రాలేదు. ఈ పెద్దగా పెరిగిన మొక్కల వరకు నాటుకుందాము, చిన్నవి మళ్ళీ తర్వాత నాటుదాము. ఐదు బకెట్లలో నాటుకుందామండి మిరప మొక్కల్ని. అడుగు భాగంలో రోహి ఆకులు వేద్దాము. ఈరోజు ఒక ఐదు మొక్కలు నాటుదామండి. ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్క మొక్క నాటుకుందాము. ఐదు బకెట్లలో వేసానండి రోహి ఆకులు. ఇంకా మట్టి పోసుకుందాము. ఐదు బకెట్లలో మిరప మొక్కల్ని నాటుతున్నాం కాబట్టి ఐదు బకెట్లని మట్టితో నింపుకుందాము. మట్టిలో అన్ని రకాలు కలిపానండి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టిలో థర్టీ పర్సెంట్ ఎరువు, టెన్ పర్సెంట్ ఇసుక, టెన్ పర్సెంట్ వరిపొట్టు, కొంచెం వేపపిండి కలిపానండి. అలా కలిపిన మట్టితో ఈ ఐదు బకెట్లని నింపుదాము. ఇంకా మట్టితో నింపుతున్నాను బకెట్లని. ఇంకా నిండుగా నింపేద్దాము. ఇంకా వరుసగా నింపుదామండి బకెట్లని. ఇంకా బకెట్లని నిండుగా నింపుదాము. బకెట్లని మట్టితో నింపుకున్నాం కదండి. ఇంకా మిరప మొక్కల్ని నాటుకుందాము. నాటాలంటే ఈ కుండీలో మిరప మొక్కలు తీయాలండి. ఒక ఐదు మొక్కలు తీసుకుందాము. పెద్ద సైజువి తీస్తున్నానండి.
ఐదు మొక్కలే తీస్తున్నా. ఈ ఐదు మొక్కలు నాటుకుందామండి మిరప మొక్కలు. ఇవి కొంచెం పెరిగాక మళ్ళీ నాటుదాము ఈ మొక్కలన్నీ. మన గార్డెన్లో ఫస్ట్ టైం నాటుతున్నానండి మిరప మొక్కలు. మిరపకాయలు మనకి బాగా రావాలి, పచ్చిమిర్చి. అందుకనేనండి బకెట్లో ఒక్కొక్కటే నాటుతున్నాను. ఇంకా బాగా పెరిగి మనకి మిరపకాయలు వస్తాయి. మనం మట్టిలో అన్ని రకాలు వేసాం కాబట్టి ఇంకా మిరప మొక్క కూడా హెల్దీగా పెరుగుతుందండి. మట్టి కలుపుకునేటప్పుడు మంచిగా కలిపి పెట్టుకోవాలి, అన్ని రకాలు ఉండాలి మట్టిలో. అప్పుడు మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఈ మూడు బకెట్లలో కూడా నాటుదాము. ఇలా మొక్కలు నాటుకున్నప్పుడు వర్షాలు పడితే వెంటనే నాటుకుంటాయండి, మొక్కలు కూడా హెల్దీగా పెరుగుతాయి. ఎండలైతే మొక్కలు వాడిపోతాయండి ఇంకే ఎండ వస్తే. చూద్దాము ఎలా ఉంటుందో మరి వాతావరణం. చల్లగా ఉంటే బాగా పెరుగుతాయండి మొక్కలు. ఎండలు ఎక్కువైపోతే మాత్రం మొక్కలు ఎండిపోతున్నాయి, డల్ అవుతున్నాయి. ఇంకా లాస్ట్ బకెట్ అండి, నాటుదాము మిరప మొక్కని. ప్రస్తుతానికైతే ఐదు మొక్కలు నాటుతున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి ఇందులో, ఒక పది మొక్కల దాకా ఉన్నాయి. ఇవి పెరిగిన తర్వాత మళ్ళీ నాటుకుందాము. మనకి కూడా బకెట్లు మట్టి కావాలి కదండి, అవన్నీ చూసుకుని మళ్ళీ నాటుదాము మిరప మొక్కల్ని. ఇప్పుడు ఈ ఐదు మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. నాటుకున్నాం కదా, మిరప మొక్కలకి వాటర్ ఇస్తున్నాను.
మట్టి తడిగానే ఉందండి ఆల్రెడీ, అందుకని ఒక మొగ్గే పోస్తున్నాను. మన గార్డెన్లో మిరప మొక్కలు కూడా బాగా పెరగాలండి. బాగా పెరుగుతుంటేనే మనకి హ్యాపీ అనిపిస్తుంది. మంచిగా మట్టి కలిపి మిరప మొక్కల్ని నాటుకున్నామండి. ఇప్పుడు మనం చెర్రీ మొక్కకి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. దానికి మిల్లీ బగ్ పట్టిందండి, ఆ మొక్కకి స్ప్రే చేద్దాము నీమ్ ఆయిల్ని. బెండ మొక్కల దగ్గర పెట్టానండి మిరప మొక్కల్ని. మన గార్డెన్లో ఇంకా పచ్చిమిర్చిని కూడా కాయిద్దాము. బాగా కాయాలండి మనకి పచ్చిమిర్చి మన గార్డెన్లో. ఈ సంవత్సరం ట్రై చేస్తున్నాను పచ్చిమిర్చిని, చూద్దామండి ఎలాగొస్తాయో. మనం ఒక్కొక్కటి ట్రై చేయాలి కదా. ఈ సంవత్సరం మాత్రం చెట్టు చిక్కుడు, పందిరి చిక్కుడు, గోరు చిక్కుడు, మిరప అన్నీ వేసానండి. అన్నీ ఎలా వస్తాయో మరి చూద్దాము. వర్షాలు అయితే మాకు లేవండి, వర్షాలు పడితే బాగొస్తాయి మొక్కలు. వర్షాల కోసం వెయిట్ చేస్తున్నాను. చూడండి అసలు బెండ మొక్కలు కూడా ఎంత బాగున్నాయో, చెట్టు చిక్కుళ్ళు కూడా బాగున్నాయండి. మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేసాం కదా పేను బంక పడితే, ఇప్పుడు బాగున్నాయి. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే ఎంతటి పెస్టిసైడ్ అయినా కానీ ఈజీగా పోతుందండి. ఒకసారి కాకపోయినా రెండోసారి స్ప్రే చేస్తే బాగా పోతుంది. ఇప్పుడు చెర్రీ మొక్కకు ఉందండి మిల్లీ బగ్గు, ఆ మొక్కకి స్ప్రే చేద్దాము. బార్బడాస్ చెర్రీకి మిల్లీ బగ్ పట్టిందండి. ఇప్పుడే చూశాను, రెండు ఫ్రూట్స్ ఉంటే కోసి తింటున్నానండి మొక్క దగ్గర, తింటుంటే కనపడింది మిల్లీ బగ్గు. అందుకని నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను. మళ్ళీ మొక్క నిండా స్ప్రెడ్ అయిందనుకోండి, మొక్క డల్ అయిపోతుంది, చనిపోయే అవకాశం కూడా ఉంటుందండి. అందుకని నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో, అలా వచ్చేసిందండి కొమ్మంతా. సగం ఉందండి, సగం మొక్కకుంది మిల్లీ బగ్గు. ఇంకా మొక్కంతా స్ప్రే చేస్తాను.
ఆల్రెడీ కలిపింది ఉందండి, అందుకని స్ప్రే చేస్తున్నాను. ఇంక మొక్కంతా స్ప్రే చేస్తున్నానండి. నేను ఆల్రెడీ కలిపి ఉంచుతానండి లిక్విడ్ని, నీమ్ ఆయిల్ని. ఎందుకంటే ఎప్పుడు ఏ మొక్కకి మిల్లీ బగ్గు పడుతుందో తెలియదు. ఇలా మొక్కంతా స్ప్రే చేయాలి. బాగానే కాసిందండి మనకి చెర్రీ. రోజుకు రెండు మూడు ఫ్రూట్స్, నాలుగైదు ఫ్రూట్స్ వస్తానే ఉంటాయి. ఈ మధ్య కొంచెం డల్ అయిందండి, మిల్లీ బగ్గు పట్టింది, నేను చూడలేదు. ఇప్పుడు ఫ్రూట్స్ కోస్తూ చూశానండి, అందుకని స్ప్రే చేస్తున్నా. ఈ కొమ్మంతా చూడండి ఎలా ఉందో, మీకు కనపడుతుందా? ఇదంతా మిల్లీ బగ్గేనండి. ఎంత పట్టిందో. నేను చెక్ చేస్తూనే ఉంటానండి మొక్కల్ని, ఏ మొక్కకి మిల్లీ బగ్గు పట్టిందో అని చూస్తూనే ఉంటా. ఇన్ని మొక్కల్లో ఒక్కోసారి కనపడదండి, చాలా మొక్కలు ఉన్నాయి కదా మన గార్డెన్లో, అందుకని ఒక్కోసారి కనిపించదు. కనపడనప్పుడు ఇలా డల్ అవుతూ ఉంటాయి మొక్కలు. అందుకని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ మొక్కల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. మన ఇంట్లో పసిపాపు ఉంటే ఎలా చూసుకోవాలో అలా చూసుకోవాలి మొక్కల్ని. ఈ మొక్కలకి ఎప్పుడు ఏం వస్తుందో కూడా తెలియదు, అందుకని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ పెస్టిసైడ్ రాగానే దానికి తగ్గట్టు మనం స్ప్రే చేయాలి, లేదంటే మొక్క చనిపోతుందండి, మనకు చాలా బాధేస్తుంది. బకెట్లో వేసినా కానీ చాలా బాగా పెరిగిందండి చెర్రీ. చూడండి ఎంత మొక్క ఉందో, పెద్ద మొక్క అయిందండి. పెద్ద మొక్క అయింది, మనకి చాలా ఫ్రూట్స్ని ఇచ్చింది. ఇలా మొక్క అంతా స్ప్రే చేస్తే మిల్లి బగ్గు పోతుందండి. కింద కూడా స్ప్రే చేస్తున్నా, మట్టిలో కూడా.
ఇది అయిపోయిందండి స్ప్రే చేయడం. ఇంక వెళ్తున్నాము కిందకి.